తిరుపతి అనగానే మనకు గుర్తొచ్చేదేమి? శ్రీ వేంకటేశ్వర స్వామి దర్శనం, ఆ తర్వాత నోరూరించే లడ్డూ ప్రసాదం కదూ? కాని ఇప్పుడు ఆ లడ్డూ ప్రసాద అమ్మకాలలో ఒక కొత్త చరిత్ర సృష్టించింది. తిరుమల శ్రీవారి లడ్డూ విక్రయాలలో సర్వకాల రికార్డు నమోదయింది. ఈ ఏడాది జులై పన్నెండవ తేదీన ఒక్కరోజులోనే నాలుగు లక్షల ఎనభై ఆరు వేల నూట ముప్పై నాలుగు లడ్డూలను విక్రయించారు. ఇది ఆల్ టైమ్ రికార్డని తిరుమల తిరుపతి దేవస్థానం TTD అధికారులు తెలిపారు. ఆ ఒక్కరోజు ఆదాయం ఎంతో తెలుసా? రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు. భక్తుల రద్దీ పెరగడం, అలాగే TTD లడ్డూ నాణ్యతను పెంచడం ఈ రికార్డుకు ప్రధాన కారణాలు. గత ఏడాదితో పోలిస్తే అమ్మకాలు ముప్పై ఐదు శాతం పెరిగాయి. జులై నెల మొత్తం అమ్మకాలు ఒక కోటి ఇరవై నాలుగు లక్షలకు పైగా ఉన్నాయి. దీని ద్వారా TTDకి అరవై రెండు కోట్ల రూపాయలకు పైగా ఆదాయం లభించింది. గతంలో జరిగిన వివాదాల తర్వాత TTD లడ్డూ నాణ్యత విషయంలో ఎలాంటి రాజీ పడటం లేదు. సాధారణంగా బ్రహ్మోత్సవాల సమయంలో ఇంత పెద్ద ఎత్తున అమ్మకాలు జరుగుతాయి. కాని ఎలాంటి ఉత్సవాలు లేని సాధారణ నెలలో ఈ రికార్డు సృష్టించడం భక్తుల హృదయాలలో తిరుపతి లడ్డూకు ఉన్న స్థానాన్ని తెలియజేస్తుంది.